మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి ఐదు కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఐదు కూడా మంచి టాప్ క్వాలిటీ కలిగినటువంటి రెచ్చు వాటం కోడి పిల్లలు అని చెప్పి బ్రదర్ చెప్పారు. ఈ ఐదుట్లో కూడా మూడు కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. రసంగి, పాలబ్రాసు, సేతువ, ఇలా మూడు కలర్లు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మంచి top quality and blood line కలిగినటువంటి రెచ్చు వాటం కోడి పిల్లలు అని చెప్పి బ్రదర్ చెప్పారు. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే పెట్టారు friends. Three sixty five days brother దగ్గర చిక్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి ఫ్రెండ్స్. బ్రదర్ నెంబర్ కింద టైటిల్లో ఇస్తున్నా. దీని యొక్క అడ్రస్ వచ్చేటలకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నరసరావుపేట. రైతు పేరు వచ్చేటలకి వెంకట్. ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నరసరావుపేట, రైతు పేరు వెంకట్. ఈ యొక్క కోడిపిల్ల ధర ఒక్కొక్క కోడిపిల్ల వెయ్యి రూపాయలకి చెప్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Keep following my.